సమయం ఇరవై నిమిషాలు. ఇప్పుడు తొమ్మిది అవుతుంది, తొమ్మిది పది అయింది. పది ఫస్ట్ కాడి ఎవరిదైనా కావచ్చు.
అమ్మా గుడ్డలు గుడ్డలు అమ్మాయి మంటపం ఆడ వచ్చేవాళ్ళు కట్టమని ఆ సైడ్ సెంటర్లో ఉన్న ఎత్తుకోండి అమ్మా.
పది గంటలకు కోర్టులోకి రావాలా? ఖచ్చితంగా తొమ్మిది గంటలకు పది గంటలకు కోర్టులోకి రావాలా? సమయం ఇరవై నిమిషాలు. ఏడు మంది సారథులు, నాలుగు కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్లను బండ టచ్ నెడల కొలతలక్కడికి తీయబడును. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ. ఇంకా కాడి విషయం ఏడైనా కట్టుకోవచ్చు. ఏమన్నా వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొటికే హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల. మూడో జతగా రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చవటపల్లి, అహోబిల కారంజయ. ఏడో జతగా రావాలి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి. ఎనిమిది. కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి. పది. శ్రీ అలీ అక్బర్ ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి. రెండు. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, నరసింహ లయన్. ఐదు. ఆరో పేరు నమోదు చేస్తున్నారు పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె. మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవ్వా బాలయ్య గారు, కర్నూలు. నాలుగు.
కె రామాంజనేయులు గారి జత నాలుగో జత అండి.
శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, జ్వాలా బాహుబలి.
శ్రీ కేశవనారాయణ స్వామి కాపాడగాక పదే పదే.
ఆరు.
ఆరో జత నాలుగో జత అండి కె రామాంజనేయులు గారి గిత్తలు.
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, కన్యవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్.
అడగనలేదు.
తొమ్మిది.
ఇచ్చే విషరాపురం అన్న.